Welcome to our channel. TET ప్రిపరేషన్లో భాగంగా సైకాలజీకి సంబంధించినటువంటి అనేక టాపిక్లపై వీడియోలు చేయడం జరిగింది. ఇవన్నీ మీకు హెల్ప్ అవుతున్నాయని మీ నుంచి కూడా ఫీడ్బ్యాక్ వస్తుంది. Thank you very much. మరి మరిన్ని వీడియోల కోసం లేకపోతే పీడిఎఫ్ల గురించి అయినా కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి అప్డేట్స్ కోసం. సో ఎప్పట్లాగే ప్రిపేర్ అవుతున్నటువంటి మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. మరి ఎక్కువ మందికి ఇంకా రీచ్ కావాలనుకుంటే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. సో ఇప్పటికే మన మూర్తిమత్వ సిద్ధాంతాలైనటువంటి ఎరిక్సన్, సిగ్మండ్ ఫ్రాయిడ్ సిద్ధాంతాన్ని పూర్తి చేయడం జరిగింది. అవి మన ఛానల్లోని ప్లేస్టోర్లో సారీ ప్లేలిస్ట్లో ఉండడం జరిగింది. వాటితో పాటు మిగిలిన సిద్ధాంతాలని ఈరోజు పూర్తి చేద్దాం. సో ఇక్కడ ఈ మూర్తిమత్వానికి సంబంధించినటువంటి మొదటి క్వశ్చన్ తీసుకున్నట్టయితే, personality, మూర్తిమత్వం అనేటువంటి ఆంగ్ల పదం లాటిన్ భాషలో ఏ పదం నుంచి ఉద్భవించింది? సో ఈ మూర్తిమత్వం లేదా ఇంగ్లీష్లో personality అంటున్నాం. ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఈ personality అనే పదం లాటిన్ భాషలోని ఏ పదం నుంచి వచ్చింది? A mask, B persona, C వ్యక్తి, డి చరిత్ర. So the answer is persona. Persona అనేటువంటిది ఒక లాటిన్ పదం ఇది. సో ఇక్కడ పర్సోనా అనేటువంటిది ఒక లాటిన్ పదం. క్వశ్చన్ నెంబర్ టూ తీసుకుంటే, మూర్తిమత్వ వికాసాన్ని ప్రభావితం చేసే కారకాల్లో లేనిది అంటుంది ఇక్కడ. సో మూర్తిమత్వ వికాసాన్ని అంటే personality డెవలప్మెంట్ని ప్రభావితం చేసే కారకాల్లో లేనిది శారీరక మానసిక లక్షణాలు, సామాజిక సాంస్కృతిక అంశాలు, విద్య మరియు ఉద్యోగం, కుటుంబం మరియు పాఠశాల పరిసరాలు. సో ఇక్కడ ఆన్సర్ is విద్య మరియు ఉద్యోగం. ఇవి ఇండైరెక్ట్గా ప్రభావాన్ని చూపెడతాయి కనుక ఇవి లేనటువంటిది. సరే, మరి మూర్తిమత్వ వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలుగా అనువంశికత మరియు పరిసరాలు. సో శారీరక మానసిక లక్షణాలు అనేటివి అనువంశికతలో వస్తాయి, సామాజిక సాంస్కృతిక అంశాలు అనేటివి పరిసరాల కింద వస్తాయి కనుక వీటిని తీసుకుంటున్నాం. క్వశ్చన్ నెంబర్ త్రీ తీసుకుంటే, మాస్క్ అనే అర్థం గల లాటిన్ పదం ఏమిటి? A person, B personality, C persona, D character. So answer is persona. ఇంతకుముందే చెప్పుకున్నాము, మాస్క్ అనేటువంటి లాటిన్ పదం నుంచే personality అనేటువంటి ఆంగ్ల పదం వచ్చింది. అంటే మూర్తిమత్వం అనేటువంటి పదానికి మూల కారణం. సో క్వశ్చన్ నెంబర్ ఫోర్, వ్యక్తిత్వ లక్షణ సమూహాన్ని ఏమని పిలుస్తారు? ఏ పర్సోనా, బి స్వభావం, సి లక్షణాంశం, డి శీలం.
సో ఆన్సర్ is లక్షణాంశం. వ్యక్తిత్వ లక్షణ సమూహాన్ని లక్షణాంశం అంటారు. సో క్వశ్చన్ నెంబర్ ఫైవ్ తీసుకుంటే మూర్తిమత్వ అధ్యయనంలో ముఖ్య అంశంగా దేన్ని సూచిస్తారు లేదా ముఖ్య అంశం ఏంటి అంటుండే ఇక్కడ. అనువంశిక సిద్ధాంతాలు, లక్షణ సిద్ధాంతాలు, మానసిక విశ్లేషణ సిద్ధాంతాలు, అనువంశికత పరిసరాల సిద్ధాంతాలు. So D is the right answer. అనువంశికత మరియు పరిసరాల సిద్ధాంతాల ద్వారా నేర్చుకోవడం అనేది ముఖ్యం. సో ఇక్కడ D is the right answer. Question number six తీసుకుంటే హిప్పోక్రటిస్ వర్గీకరణ ప్రకారం విషాద రకం వ్యక్తులు దేనిని కలిగి ఉంటారు? విషాద అంటే ఇక్కడ విషన్న అంటే ఇది కూడా విషన్న రకం వ్యక్తులు లేదా విషాద రకం వ్యక్తులు. ఎవరి వర్గీకరణ? హిపోక్రేటిస్ వర్గీకరణ ద్వారా. మరి దేన్ని కలిగి ఉంటారు వాళ్ళు? ఎక్కువ రక్తం, ఎక్కువ పసుపు పైత్యరసం, ఎక్కువ నల్లటి పైత్యరసం, ఎక్కువ కఫం. సో ఆన్సర్ కామెంట్ చేయండి. ఇక్కడ ఆన్సర్ is C, ఎక్కువ నల్లటి పైత్యరసం. సో వీళ్ళు హిప్పోక్రేటస్ ప్రకారం కలిగి ఉంటారు. క్వశ్చన్ నెంబర్ సెవెన్ తీసుకుంటే ఎర్నెస్ట్ క్రెష్మర్ దేని ఆధారంగా వ్యక్తిత్వ వర్గీకరణను ప్రతిపాదించాడు? ఎర్నెస్ట్ క్రెష్మర్ అనేటాయనే మరి ఏ ఆధారంగా వర్గీకరణ చేసిండు? భావోద్వేగాలు, శరీరాకృతి, మానవ మానసిక లక్షణాలు, జీవన విధానం. సో క్వశ్చన్ నెంబర్ సెవెన్ తీసుకుంటే ఇక్కడ మరి శరీర ఆకృతి, బాడీ ఫిజిక్ దీని ప్రకారం ఈయన వర్గీకరణ చేయడం జరిగింది. అంటే శరీర నిర్మాణాన్ని బట్టి నాలుగు రకాలుగా విభజించడం జరిగింది ఇతను. సో క్వశ్చన్ నెంబర్ ఎయిట్ తీసుకుంటే డబ్ల్యూహెచ్ షెల్డన్ వ్యక్తిత్వ వర్గీకరణలో విశాల దేహాన్ని సూచించేటువంటి రకం ఏది? అంటే షెల్డన్ యొక్క వర్గీకరణలో విశాల దేహాన్ని సూచించేటువంటి రకం ఏమిటి అంటుంది ఇక్కడ. సో సన్నకాయలు, మధ్యమకాయలు, స్థూలకాయలు, క్రీడాకాయలు. సో ఆన్సర్ is స్థూలకాయులు. షెల్డన్ వర్గీకరణలో కూడా స్థూలకాయలు ఎక్కువగా కొవ్వు కలిగి గుండ్రంగా ఉండి విశాలమైన దేహాన్ని కలిగి ఉంటారు అని చెప్పడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ నైన్, క్రెష్మర్ వర్గీకరణలో ప్రాంశుకాయులు యొక్క లక్షణం ఏమిటి? ప్రాంశుకాయులు ఎవరి వర్గీకరణ? క్రెష్మర్ వర్గీకరణ లక్షణం ఏమిటి? లావుగా గుండ్రంగా ఉండుట, పొడవుగా సన్నగా ఉండుట, బలిష్టమైన కండరాలు ఉండుట, సో అందంపై ఆ అందంపై ఆసక్తి ఉండుట అంటుంది ఇక్కడ. మరి ఆన్సర్ is B, పొడవుగా మరియు సన్నంగా ఉన్న వాళ్ళను ప్రాంశుకాయులు అంటారు క్రెష్మర్ వర్గీకరణ లోపల. సో క్వశ్చన్ నెంబర్ టెన్ తీసుకుంటే కార్ల్ గుస్తావ్ యూంగ్, యూంగ్ వర్గీకరణ అంటారు దీన్ని. యూంగ్ ఇంగ్లీష్లో అయితే జంగ్ అని కూడా అంటారు, అంటే యూంగ్ వర్గీకరణ అంటారు. అంతర్భాగం కానిది అంటే దానికి సంబంధించింది అన్నట్టు ఇక్కడ. బహిర్వర్తనలు, అంతర్వర్తనలు, మధ్యవర్తనులు, వీళ్ళని మనం ఉభయవర్తనులు అంటాం. మరియు క్రీడాకాయులు. మరి ఎవరు దీనిలో భాగం కానిది అంటుండు. సో ఆన్సర్ is క్రీడాకాయులు. క్రీడాకాయులు అనేవాళ్ళు ఈ యూంగ్ వర్గీకరణలో లేరు. సో క్వశ్చన్ నెంబర్ లెవెన్ తీసుకుంటే బహిర్వర్తనల గురించి సరైంది కాని లక్షణము అంటుండు. సరైంది కానిది. వీరు సంఘంలో ఇతరులతో సులభంగా కలిసిపోతారు. వీరు తమ శక్తిని తమ గురించి తాము ఆలోచించడానికి వినియోగిస్తారు. వీరు ఉల్లాసంగా, చురుగ్గా, మాటకారిగా ఉంటారు. వీరు సాంఘి సంఘీభావం, సమన్వయం, నలుగురితో తిరగడం ఇష్టపడతారు. మరి ఆన్సర్ is ఇక్కడ డిఫరెంట్గా ఉన్నటువంటిది ఏంటంటే బి. వీరు తమ శక్తిని తమ గురించి తాము ఆలోచించడానికి వినియోగిస్తారు అనేది మాత్రమే ఈ బహిర్వర్తనలకు సంబంధించినటువంటి అంశం. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్ తీసుకుంటే డబ్ల్యూహెచ్ షెల్డన్ వర్గీకరణ లోపట సాహసాలకు, బలిష్టతకు ప్రాధాన్యతనిచ్చే రకం అంటుంది ఇక్కడ. సో స్థూలకాయలు, మధ్యమకాయలు, సన్నకాయలు, క్రీడాకాయలు. ఇక్కడ ఏంటి మధ్యమకాయలు, B is the right answer. ఇక్కడ మధ్యమకాయలు అంటే దృఢమైన కండరాలు కలిగినటువంటి బలిష్టమైన శరీరంతో ఉండి సాహసాలకు ప్రాధాన్యతనిచ్చేవారు అన్నట్టు. సో క్వశ్చన్ నెంబర్ థర్టీన్ తీసుకుంటే స్పెంజర్ వర్గీకరణ దేని ఆధారంగా వ్యక్తిత్వాలను వర్గీకరించింది? స్పెంజర్ వర్గీకరణ దేని ఆధారంగా వేయడం జరిగింది అని అంటుండే ఇక్కడ. ఇక్కడ తీసుకుంటే శరీరాకృతి, భావోద్వేగాలు, వ్యక్తి జీవిత విలువలు, వృత్తి. సో ఆన్సర్ కామెంట్ చేయండి. ఆన్సర్ is C, వ్యక్తి యొక్క జీవిత విలువలకు ప్రాధాన్యతను ఇచ్చి వాటి ఆధారంగా స్పెంజర్ అని ఆరు రకాలుగా విభజించడం జరిగింది వ్యక్తిత్వాల్ని, వ్యక్తుల్ని. So fourteen question number fourteen తీసుకుంటే స్పెంజర్ పరిశోధన, నిజం మరియు ఉన్నతమైన గుణాలపై దృష్టి సారించే వ్యక్తులు ఏ విలువలు గలవారు? అంటే స్పెంజర్ ప్రకారం, స్పెంజర్ యొక్క వర్గీకరణ ప్రకారం పరిశోధన, నిజము మరి ఉన్నతమైనటువంటి గుణాలపై దృష్టి సారించే వ్యక్తుల్ని వ్యక్తులు ఎటువంటి విలువలు కలిగి ఉంటారు అంటుండే ఇక్కడ. సో రాజకీయ విలువలు గలవారు, సైద్ధాంతిక విలువలు గలవారు, ఆర్థిక విలువలు గలవారు, సాంఘిక విలువలు గలవారు అంటుండే ఇక్కడ.
ఆన్సర్ is ఇక్కడ పరిశోధన, నిజం, ఉన్నతమైనటువంటి గుణాలు అని అంటుండే కనుక దీన్ని సైద్ధాంతిక విలువలు గలవారు అని చెప్పుకోవడం జరుగుతుంది. B is the right answer. Question number fifteen తీసుకుంటే మానవ సంబంధాలలో ప్రజల సహాయంలో, అంటే మానవ సంబంధాల్లో ప్రజలకు సహాయం చేయడంలో ఆసక్తి ఉండి ఇతరులతో కలవడంలో ప్రాధాన్యత చూపించేటువంటి వ్యక్తులు ఏ విలువలు గలవారు అంటుండే ఇక్కడ. ఇది కూడా మరి ఎవరి సిద్ధాంతం? స్పెంజర్ యొక్క సిద్ధాంతం. ఆర్థిక విలువ గలవారు, రాజకీయ విలువలు గలవారు, సాంఘిక విలువలు గలవారు, మత విలువలు గారు విలువలు గలవారు. సో ఇక్కడ క్లియర్గానే తెలుస్తుంది, మానవ సంబంధాలు అంటుండు, ప్రజల్లో అంటుండు, ఇతరులతో కలవడం అంటుండు కనుక సాంఘిక విలువలు గలవారు అని చెప్పుకోవచ్చు. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్ తీసుకున్నట్టయితే రాజకీయ ప్రాబల్యం కోసం పాటుపడుతూ ఇతరులను ఒప్పించడంపై ఎక్కువ దృష్టి పెట్టేవారు స్పెంజర్ వర్గీకరణలో ఏ రకం అంటుండు. స్పెంజర్ సిద్ధాంతంలో లేకపోతే ఆయన వర్గీకరణ లోపట రాజకీయాల ప్రాబల్యం కోసం పాటుపడుతూ ఇతరులను ఒప్పించడం మీద దృష్టి పెట్టేవారు ఎటువంటి విలువలు గలవారినిగా గలవారుగా చెప్పొచ్చు. సైద్ధాంతిక విలువలు గలవారు, రాజకీయ విలువలు గలవారు, మత విలువలు గలవారు, సౌందర్య విలువలు గలవారు. సో ఇక్కడ కూడా క్లియర్గా ఏర్పడుతుంది, రాజకీయ ప్రాబల్యం కోసం అంటుంది కనుక రాజకీయ విలువలు గలవారు. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్ తీసుకుంటే ఆర్బి కాటిల్ తన పదహారు వ్యక్తిత్వ కారకాల సిద్ధాంతం, సిక్స్టీన్ personality ఫ్యాక్టర్స్, వీటి కోసం పరిశోధనలో ఎన్ని మూల లక్షణాలను గుర్తించాడు అంటుండే. అంటే కాటిల్ సిద్ధాంతంలో ఏమవుతుందంటే ఒక పదహారు వ్యక్తిత్వ కారకాలు ఉంటాయి. సో వీటిని దీని లోపట దీన్నే సిక్స్టీన్ ఎఫ్ సిద్ధాంతం అని కూడా అంటారు. ఈ పరిశోధనలో ఎన్ని మూల లక్షణాలను గుర్తించారు అంటుండే ఇక్కడ ఎన్ని మూల లక్షణాలను గుర్తించారు. So seventy one sixteen three seventeen thousand nine fifty three. So ఈ సిద్ధాంతమే సిక్స్టీన్ వ్యక్తిత్వ కారకాలు అంటుండే కనుక, సిక్స్టీన్ personality ఫ్యాక్టర్స్ అంటుండే కనుక సో మూల లక్షణాలు కూడా ఇక్కడ సిక్స్టీనే ఉన్నవి. B is the right answer. అంటే ఈ మూల లక్షణాలు అనేటివి డైరెక్ట్గా బయటికి కనబడవు, ఇండైరెక్ట్గా ఉపరితల లక్షణాలు అనేటివి ఇంకొన్ని ఉంటాయి, వాటి ద్వారా బయటకి కనబడతాయి. మూల లక్షణాలు మాత్రం బయటకి కనబడవు. సో క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్ తీసుకుంటే కాటిల్ యొక్క సిక్స్టీన్ పిఎఫ్లో పేర్కొనబడిన లక్షణం కానిది అంటుండే ఇక్కడ. కానిది కానిది అంటుండే కనుక ఇక్కడ చూడండి, మరి ఆత్మవిశ్వాసం కలిగి ఉండుట, విచారంగా ఉండుట, నిస్సత్తువ బలహీనంగా ఉండుట, కల్పనాత్మకంగా ఉండుట, వినోదం కోసం ఉండుట, ఉల్లాసం లేదా కమ్యూనికేషన్. సో ఇక్కడ ఆన్సర్ is B, నిస్సత్తువ లేదా బలహీనంగా ఉండుట. ఈ నిస్సత్తువ బలహీనంగా ఉండుట అనేది ఏంటంటే ఇక్కడ సిక్స్టీన్ పిఎఫ్లో ఉంది కాదన్నట్టు ఇది ఇది క్రెష్మర్ వర్గీకరణ లోపట సన్నకాయలు యాస్థెటిక్ పర్సన్స్ యొక్క శారీరక లక్షణం ఇక్కడ. సో ఇది కాటిల్ యొక్క సిక్స్టీన్ పిఎఫ్లో ఉంది కాదు. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్ తీసుకుంటే స్పెంజర్ వర్గీకరణ లోపల మత విలువలు గల వారి ప్రధాన లక్ష్యం ఏమిటి అంటున్నాడు. మత విలువలు మత విలువలు గల వారిని ఏమంటున్నాడు, వాళ్ళ ప్రధాన లక్ష్యం ఏమిటి? మానవ జీవితంలో ఆర్థిక సంపాదన, రాజకీయ ప్రాబల్యం, విశ్వంలో ఆధ్యాత్మికం, భ్రమకు ప్రాధాన్యత, ఆదర్శాలు, భావోద్వేగాల అన్వేషణ అంటుండే ఇక్కడ. సో మత విలువలు అంటుండే కనుక విశ్వంలో ఆధ్యాత్మికం అనేది ఉంది కనుక అది C is the right answer. వీళ్ళు విశ్వంలో ఇప్పుడు ఆధ్యాత్మికము, భ్రమకు ప్రాధాన్యత ఇచ్చి గొప్ప అంశాలకు, సత్యానికి ప్రాముఖ్యతను ఇవ్వడం జరుగుతుంది. So question number twenty, Carl Gustav Jung ప్రకారం ఇతరులతో సులభంగా కలిసిపోయి ఉల్లాసంగా మరియు చురుగ్గా ఉండేటువంటి వ్యక్తుల్ని ఏమంటారు? యూంగ్ సిద్ధాంతం ప్రకారం ఇతరులతో సులభంగా కలిసిపోవడం, ఉల్లాసంగా చురుగ్గా ఉండేవాళ్ళు అంతర్వర్తనులు, మధ్యవర్తనులు, బహిర్వర్తనులు మరియు విషన్నవలు విషన్నులు అంటారు. అంటే విషాద రకం. So C is the right answer, బహిర్వర్తనులు అంటారు. ఇక్కడ బహిర్వర్తనులు జనరల్గా అంటే ఎక్స్ట్రావర్ట్స్, ఉల్లాసంగా ఉంటారు, చురుగ్గా ఉంటారు, మాటకారిగా ఉండి ఈజీగా కలిసిపోతారు సంఘం లోపట. ఇది క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్ తీసుకుంటే యూంగ్ వర్గీకరణ ప్రకారం బహిర్వర్తనులు మరియు అంతర్వర్తనులు వీళ్ళ ఇద్దరి లక్షణాలు, వీరి యొక్క ఇద్దరి లక్షణాలని కలిగి ఉండే వ్యక్తుల్ని ఏమంటారు? అంటే బహిర్వర్తనుల లక్షణాలు ఉంటాయి, అంతర్వర్తన లక్షణాలు కొన్ని ఉంటాయి. వాళ్ళని ఏమంటారు? అతివర్తనులు, ఉభయవర్తనులు, లంబకృషకాయులు, సాంఘిక విలువలు గలవారు. సో ఆన్సర్ is ఉభయవర్తనులు. ఇక్కడ మరి యూంగ్ యొక్క వర్గీకరణ లోపట మూడవ అంశం ప్రకారం ఈ ఉభయవర్తనులు అనే వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఇద్దరి యొక్క లక్షణాలు కలిగి ఉండడం జరుగుతుంది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ తీసుకుంటే స్పెంజర్ వర్గీకరణ లోపట మరి పరిశోధన, నిజం మరియు ఉన్నతమైన గుణాలపై దృష్టి సారించే వ్యక్తులు ఏ విలువలు గలవారు అంటుండేది. ఇది ఇప్పటికి రిపీట్ అయినట్టుంది question, sorry. Question number twenty three తీసుకుంటే మానవ సంబంధాలలో ప్రజల సహాయంలో ఆసక్తి, ఇతరులతో కలవడంలో ప్రాధాన్యత చూపించే వ్యక్తుల్ని ఏమంటారు అంటుండే ఇక్కడ. వీళ్ళను మరి ఆర్థిక విలువ గలవారు, రాజకీయ విలువలు గలవారు, సాంఘిక విలువలు గలవారు, మత విలువ గలవారు అంటారు. సో ఆన్సర్ ఈ సాంఘిక విలువలు గలవారు. వీళ్ళు మానవ సంబంధాల లోపల ప్రజలకు సహాయం చే చేయడం లోపల ఆసక్తి కలిగి ఉంటారు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్ తీసుకున్నట్టయితే కాటిల్ తన ఆర్బి కాటిల్ తన పదహారు వ్యక్తిత్వ కారకాల సిద్ధాంతం సిక్స్టీన్ పిఎఫ్ కోసం ఎంతమంది వ్యక్తుల మీద పరిశోధన చేశాడు? పదిహేడు వేల తొమ్మిది వందల యాభై మూడు, డెబ్బై ఒకటి, పదహారు, రెండు వందల ముప్పై ఎనిమిది. పదహారు ఇంతకుముందు చెప్పినట్టయితే ఈయన మూల సిద్ధాంతాలు ఏవైతున్నాయో వాటి మూల లక్షణాలు పదహారు ఉంటాయని చెప్పినాం. సో ఇది కాదు కనుక పదిహేడు వేల తొమ్మిది వందల యాభై మూడు మంది వ్యక్తుల మీద ఈయన పరిశోధన చేయడం జరిగింది ఓవరాల్గా. So A is the right answer. Question number twenty five తీసుకుంటే మరి కాటిల్ పదహారు వ్యక్తిత్వ కారకాల సిద్ధాంతం దేనిపై ఆధారపడి రూపొందించబడింది? శరీరాకృతి, మూల లక్షణాలు, జీవిత విలువలు, భావోద్వేగాలు. సో మనం ఇంతకుముందే చెప్పినాం సోర్స్ ట్రైట్స్ అంటారు వాటిని, మూల లక్షణాలు, వీటి మీద ఆధారపడి ఈ సిద్ధాంతాన్ని రూపొందించడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్ తీసుకుంటే అవధానం అనుకరణ ద్వారా మాత్రమే వ్యక్తిత్వం విస్తరిస్తుంది అని ఏ ఏ అధ్యయనంలో పేర్కొనబడింది? అంటే అవధానము మరియు అనుకరణ వీటి ద్వారానే వ్యక్తిత్వం అంటే మూర్తిమత్వం అనేది వికాసం పొందుతుంది అని తెలిపారు. లక్షణ సిద్ధాంతంలో, మనః విశ్లేషణ సిద్ధాంతాల్లో మరియు వ్యక్తిత్వ అధ్యయనంలో నాలుగు వికాస కారకాలలో అంటుంది ఇక్కడ. సో ఆన్సర్ వ్యక్తిత్వ అధ్యయనంలో అంటే మూర్తిమత్వ అధ్యయనంలో. ఇది మూర్తిమత్వ అధ్యయనం లోపట ఏం జరుగుతుంది? అవధానం మరియు అనుకరణ ద్వారా వ్యక్తిత్వం అనేది విస్తరించబడుతుంది అని చెప్పిండు. So question number twenty seven, వ్యక్తిత్వం యొక్క లక్షణాలు దేనిపై ఆధారపడి ఉంటాయి? ఇది అంటే ఒక రకంగా మూర్తిమత్వం యొక్క లక్షణాలు దేని మీద ఆధారపడి ఉంటాయి? ఆత్మవిశ్వాసంపై, వంశపారంపర్య లక్షణాలు, పరిసరాలపై, శారీరక లక్షణాలపై, చదువుపై. సో ఇక్కడ క్వశ్చన్ ఇండైరెక్ట్గా అడగడం జరిగింది, ఒక దాని రూపం చేంజ్ చేసింది కానీ ఇలాంటి క్వశ్చన్ మనకి ఇంతకుముందు కూడా మనం చూడడం జరిగింది. సో ఇక్కడ బి is the, మీకు తెలిసేది B is the right answer. ఎందుకంటే ప్రతి వ్యక్తి లోపట వ్యక్తిత్వ వికాసం అనేది వంశపారంపర్య లక్షణాలు అంటే అనువంశికత లక్షణాలు మరియు పరిసరాల మీద రెండింటి మీద ఆధారపడమే ప్రధానమైంది. సో ఈ బిట్లన్నీ కూడా మీకు తప్పకుండా ఉపయోగపడతాయి అనుకుంటున్నాం. సో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి అప్డేట్స్ కోసం. Thank you.